ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, తల్లి, రాబోయే విపత్తు నుండి నిన్ను ఆపాలి అంటే ఈ ఒక్క పని చెయ్యి, నీ కోరిక తీరుతుంది, అలాగే నీ సంపద కూడా రెట్టింపు అవుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ప్రతిరోజు మన సమస్య తీరిపోవాలని బాబా ముందు కూర్చుని బాధపడుతూ ఉంటాం. కానీ మన సమస్య తీరిపోవాలంటే ముందుగా మనం ఏం చేయాలి? బాబాగారు చెప్పినట్టుగా నడుచుకోవాలి. బాబాగారి ఆంతర్యాన్ని తెలుసుకోవాలి. బాబాగారు ప్రతిరోజు మనకు ఏదో ఒక రూపంలో వచ్చి సందేశం ఇస్తూ ఉంటారు. కానీ ఆ సందేశం విన్న తర్వాత చాలామంది దానిని ఆచరించటం లేదు. ఏది ఏమైనా మన కోరికలు తీరాలి అన్నా, సమస్యలు పూర్తిగా మన నుండి దూరం కావాలి అన్నా బాబాగారు చెప్పినట్టుగా నడుచుకున్న వారి జీవితంలో తప్పకుండా మార్పు కనిపిస్తుంది. నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఎవరైతే శ్రద్ధా భక్తులతో sai చెప్పినట్టుగా నడుచుకుంటారో, ప్రతిరోజు sai సందేశం వినడం కాదు, sai సందేశంతో పాటు ఆచరించి చూస్తేనే జీవితంలో మార్పులు కనిపిస్తాయి. అలాగే ఈరోజు నాకు కష్టం వచ్చింది కదా అని ప్రతి క్షణం ఆ కష్టాన్నే తలుచుకుంటూ మనం బాధపడుతూ కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేం. కాబట్టి ఎంతటి కష్టమైనా సరే నా జీవితంలో బాబా ఉన్నారు, నాకు ఇంకెవ్వరూ అవసరం లేదు, నేను ఒంటరిదాన్ని అని నువ్వు బాధపడవద్దు. ఎందుకంటే నీ జీవితంలో బాబా ఉన్నారు. బాబా ఉన్నంత వరకు నిన్ను ఎప్పటికీ బాధ పెట్టడు. ఏ కష్టం వచ్చినా అది తాత్కాలికమే అని గుర్తుపెట్టుకో. మరి ఈరోజు బాబాగారు అందిస్తున్న సందేశం పూర్తిగా విని తెలుసుకుందాం. తల్లి, ఈ రోజు నుండి నీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. ఓర్పు కలిగిన ఎదురు చూపులకు నా బహుమానం ఎప్పుడూ కూడా ఉన్నతమైనదిగానే ఉంటుంది. నువ్వు ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు. బాబా ఏ సందేశం తీసుకొచ్చారా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న నా బిడ్డ కోసం నేను మంచి శుభవార్తనే అందిస్తున్నాను. తల్లి, రాబోయే విపత్తు నుండి నిన్ను కాపాడాలని ఈ ఒక్క పని చేసి పెట్టమ్మా. నీ కోరిక తీర్చే బాధ్యత ఈ సాయిది అని బాబా అంటున్నారు. నేను నీ ఇంటి వద్దకు వస్తున్నాను. ప్రేమ మరియు భక్తితో నన్ను స్వాగతించు. భిక్ష రూపంలో నీ సమస్యలను నాకు అందించు. నేను నా భక్తుల నుండి బాధ మరియు సమస్యలను నా జోలిలోనికి తీసుకుంటాను తల్లి. దానికి ప్రతిగా నేను వారికి శాంతిని, ఆనందాన్ని పంచుతాను. మనస్సుతో కానీ, నోటితో కానీ మరియు చేతులతో కానీ ఎవ్వరి మనసు నొప్పించకు బిడ్డా.
అందరిపై దయ కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలి అంటే ఏ విధమైన పాపాలు చేయవద్దు. నిన్ను ఎవ్వరితోనూ పోల్చుకోవద్దు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టే వారు ఉంటారు. ఇది మర్చిపోవద్దు. ఇతరుల సుఖజీవితం చూసి నువ్వు సంతోషించాలే తప్ప కోపగించుకోకూడదు, బాధపడకూడదు. వారి సంతోషాన్ని నువ్వు ఎప్పుడూ ఆనందంగానే స్వీకరించాలి. తల్లి, నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను. అది నీ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వట్లేదు. కానీ ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నాను. నువ్వు చెప్పిందల్లా వింటున్నాను. నువ్వు అలిగినప్పుడు, నువ్వు ఏడ్చినప్పుడు, నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు, ఇంకొకరితో నువ్వు బాధపడినప్పుడు, లేదా ఒకరిని తిడుతున్నప్పుడు ఇవన్నీ కూడా నేను గమనిస్తున్నాను. నువ్వు కాస్త శ్రద్ధగా ఒక కంట కనిపెట్టు. ఈ sai ఎక్కడున్నాడా అని ఎదురుచూడు. నీ ఎదురుచూపులే నీ sai దగ్గరకు చేరుస్తాయి. తల్లి, sai చెప్పిన మూడు సత్య విషయాలు నాలుక, కోపం, కోరిక. ఈ మూడింటిని నువ్వు ఎప్పటికీ అదుపులో ఉంచుకోవాలి. సకలం నేనే, ప్రతి కార్యము నేనే తల్లి. కేవలం నీదంటూ ఏమీ లేదు. అన్నింటా నేనే, అంతటా నేనే. ఈ పరమాత్మని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం నీతో పాటు ఎప్పటికీ శాశ్వతంగా ఉండలేవు. sai ఎల్లప్పుడూ నిరాడంబరంగా ఉండమని చెప్తారు. తల్లి, ఒక్కోసారి మనం దైవ సేవలో కూడా ఆడంబరాలకు పోయి నిజమైన ప్రేమకు, భక్తికి దూరం అవుతున్నాము. బిడ్డ, నువ్వు ఆడంబరాలకు వెళ్ళకు. ఎందుకంటే ఈ సాయిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పిలిస్తే నీ చెంత వాలిపోతాడు. అంతేకాని sai కోసం ఆడంబరాలు చేస్తే సాయికి నచ్చదు. తల్లి, నిన్ను వెతుక్కుంటూ మంచి అవకాశం రాబోతుంది. నమ్మకంతో సహనంతో ఉంటే చాలు. తల్లి, ఇది ఈ sai చెప్పే మాట. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు ఎలాంటి జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏవైనా సరే చాలా చిన్నవి. అదే బలంతో ముందుకు వెళితే చాలు. ఈ నాన్న, ఈ sai నీకు తోడుగా ఉంటాడు. విజయం ఆలస్యమైనా బాధపడవద్దు. చెడు కర్మఫలం వెళ్ళిపోతుంది అని సంతోషపడు. అంతేకాని కష్టకాలాన్ని sai ఉన్నారనే నమ్మకం, సహనంతో ఓర్చుకో. సంతోషంగా ఉన్న కాలాన్ని sai దయగా గుర్తుపెట్టుకో. తల్లి, నువ్వు సంతోషంలో ఉన్నప్పుడు సాయిని మర్చిపోతున్నావు. అదే బాధలో ఉన్నప్పుడు సాయిని గుర్తుపెట్టుకుంటున్నావు. సంతోషమైన బాధైనా ఈ sai వెన్నంటే ఉండి నిన్ను నడిపిస్తాడు. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి? నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించవద్దు. అది సరైన సమయానికి నీ దగ్గరకు చేరుతుందిలే. ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవంతునికి తెలుసు కదా. నేను రావడానికి తలుపులు తెరిచి ఉండనక్కర్లేదు బిడ్డా. నాకొక రూపమంటూ లేదు. నేను ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలను. నువ్వు sai అని ఈ క్షణం పిలిచి చూడు, నీ ముందు పిట్టలా వాలిపోతాను. ధైర్యమిచ్చే గురువుకు పాదాభివందనం చేస్తూ అన్ని క్షణాల సర్వ కష్టాలను ఎదుర్కొనే శక్తినివ్వమని ఈ సాయితో అడుగు. తప్పకుండా నీకు అంతటి శక్తిని ప్రసాదిస్తాను. ఎంతటి కష్టమైనా సరే దానిని చిన్నదిగా మార్చే బాధ్యత నాది. మంచివారి జీవితంలో ఏం జరిగినా అది వారి మంచి కోసమే జరుగుతుంది తల్లి. మంచి కోరే జరుగుతుంది. నువ్వు ఎప్పుడు సహనంతో ఉండు, ఓపికతో ఉండు. ఏది జరగాలని రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. ప్రతీదీ ఒక కారణం కోసం జరుగుతుంది. ఓర్పుగా ఉండాలి తల్లి. నువ్వు త్వరలో సంతోషంగా ఉంటావు, అనుకున్నది సాధిస్తావు. జీవితంలో ఏదో కోల్పోయానని మాత్రం బాధపడవద్దు. ఎందుకంటే ఈ sai ఉన్నంత వరకు నిన్ను ఎప్పటికీ ఓడిపోనివ్వడు. అలాగే ఏది కోల్పోయినా సరే తిరిగి పొందే బాధ్యతని అందిస్తాను. నీ జీవితంలో ఎంత పెద్ద విపత్తు వచ్చినా కూడా ఈ sai ఉన్నాడు అన్నది మరిచిపోవద్దు. ఇక నీ కోరికంటావా, ఎన్నో రోజులుగా అడుగుతున్నాను కదా బాబా, మరి ఆ ఒకే ఒక్క కోరికని నువ్వు ఎందుకు తీర్చటం లేదు అని నా బిడ్డ నా ముందు కూర్చుని కళ్ళల్లో నీళ్లు కారుస్తూ అడుగుతుంది. ఒకవేళ నీకు ఇప్పుడు మంచి జరగట్లేదని నువ్వు అనుకుంటూ ఉంటే ఆ పరమాత్ముడు ఆడుతున్న ఆటేమో, అందులో నుండి నువ్వు నేర్చుకోవాల్సింది ఏదైనా ఉందేమో, ఎప్పుడైనా చెడులో కూడా మంచి ఏమైనా ఉందా అని ఆలోచిస్తే సమాధానం నీకే దొరుకుతుంది తల్లి. ఎందుకంటే నువ్వు ఓపికతో సహనంతో ఏదైనా ఒక పనిలో నువ్వు నిమగ్నమయ్యి ఉండి అందులో నువ్వు నెగ్గగలిగితే అది అతి పెద్ద విజయంగా మారుతుంది, నీ జీవితాన్ని మారుస్తుంది. భగవంతుడు కూడా అదే చూస్తాడు. నువ్వు ఎంతటి పరీక్షనైనా నెగ్గగలవా లేదా, నీ జీవితానికి పరమాత్మ ఏంటి అన్నది ఆ భగవంతుడు నిర్ధారణ చేసి ఉంటాడు తల్లి. తల్లి, ఈరోజు నువ్వు నాకు తిండి పెట్టావు, కడుపు నిండింది, గొంతు వరకు తిన్నాను తల్లి. నాకు తెలుసు నా బిడ్డ నాకు పెట్టనిదే తినదు అని, నా కోసం ఎదురు చూస్తుంది అని, నేను తిన్న తర్వాతే నా బిడ్డ తింటుంది అని కూడా నాకు తెలుసు.
తల్లి, నీలో చాలా మంచి లక్షణాలున్నాయి తల్లి. నీ జీవితం బాగుంటుంది అని చెప్పడానికి నీ మంచితనమే ఒక ఉదాహరణ. నీ అంతరాత్మని ఒక్కసారి అడిగి చూడు, నువ్వు ఏంటి అనేది అర్థమవుతుంది. నీటిలో తెలిసిపడినా తెలియకపడినా తడిసిపోతాం కదా, అలాగే భగవంతుణ్ణి కూడా అంతే. దేవుణ్ణి తెలిసి తలిచినా తెలియక తలిచినా తరించిపోతాం. ప్రతి మనిషి అంతే. ఎంతవరకు దైవాన్ని అంటిపెట్టుకుని ఉంటే అంత విజయాలను పొందగలడు. జీవితంలో సంతోషానికి పొంగకు, దుఃఖానికి కృంగకు, కష్టానికి వంగకూడదు, కన్నీళ్లకు కరగకూడదు, భయానికి బెదరకూడదు, బంధాలను మరవకూడదు, అందరినీ నమ్మవద్దు, ఎవ్వరికీ లొంగవద్దు. నీదే విజయం చివరకవుతుంది. ఎందుకంటే ఇలా బ్రతికితేనే నీ జీవితం బాగుంటుంది అని భగవంతుడే నిర్ణయించాడు. దేవుడు నీకు కష్టాలనిచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికి మాత్రమే భగవంతుడు ఇలా నీకు శిక్షిస్తూ ఉండవచ్చు. శివుడు రక్షించాలి అనుకుంటే ఈ సృష్టిలో నిన్ను ఎవరూ శిక్షించలేరు. శివుడు శిక్షించాలి అనుకుంటే ఈ సృష్టిలో నిన్ను ఎవ్వరూ రక్షించలేరు. ఆ పరమాత్ముని ఎవరైతే నమ్ముకుంటారో వారి జీవితంలో పరమ ఆనందం దక్కుతుంది. ఒకప్పుడు ఇల్లు చిన్నగా, కుటుంబాలు పెద్దగా ఉండేవి. ఇప్పుడు ఇళ్ళు పెద్దదిగా ఉంటాయి, కానీ ఇంట్లో మనుషులే ఉండట్లేదు. మరి బ్రతుకులు ఎలా తారుమారయ్యాయో చూసావా? జీవితాలు కూడా అంతే. ఎప్పుడు ఏ జీవితం ఎవరి జీవితంలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయో ఎవ్వరూ ఊహించలేరు. బ్రతుకు ఎలా ఉంటుంది, ఈ రోజు నువ్వు ఊహించే బ్రతుకు రేపు ఉంటుందో లేదో తెలియదు. కానీ భవిష్యత్తులో నేను ఇలా ఉండాలి అని మాత్రం కలలు కంటారు. ప్రతి సమస్యకి 3 పరిష్కారాలుంటాయి. ఒకటి మార్చుకోవడం, ఇంకొకటి భరించడం, మరొకటి వదిలేయడం. వీటిలో ఏది ఎంచుకుంటావనే దానిపైనే నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మరి భవిష్యత్తుని నిర్ణయించేది భగవంతుడు కాదు, భగవంతుడే మన చేతుల్లో పెట్టేస్తాడు. నీ భవిష్యత్తుని నువ్వే రాసుకో అని. ఇవాళ నువ్వు ఒకరి పట్ల చూపే నిర్లక్ష్యం రేపు మరొకరు నుంచి నువ్వు అనుభవిస్తే తెలుస్తుంది అందులో ఎంత బాధ ఉంటుందో. మరి ప్రతి మనిషి జీవితంలోనూ అంతే కదా. ఒకరిని బాధ పెడితే మనకేమొస్తుంది జీవితంలో? కాసేపు నువ్వు తాత్కాలికంగా ఆనందించవచ్చు, కానీ నీ జీవితంలో రాబోయే పెద్ద విపత్తును నువ్వు ఆపగలవా? లేదు కదా. భగవంతుని నమ్ముకుంటాం. కష్టం వచ్చినప్పుడు కూడా అంతే. ఏ సమస్య అయినా సరే ఎదిరించి పోరాడే శక్తిని భగవంతుని ముందు కూర్చుని అడగాలి. ఎవ్వరి జీవితంలోనైనా సరే ఒక గాయం కలిగింది అంటే ఆ గాయాన్ని జ్ఞాపకంగా గుర్తుపెట్టుకుంటే అది మనల్ని బాధిస్తూనే ఉంటుంది. ఆ గాయాన్ని పాఠంగా మార్చుకుంటే అది మార్పునకు దారితీస్తుంది. ఏదైనా ఒక ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళు తొక్కిన తర్వాత అక్కడే ఉండిపోకూడదు. ఈసారి మరింత జాగ్రత్తగా నడవడం మొదలు పెట్టాలి. జీవితం కూడా అంతే. యుద్ధం అంటే రాజ్యాలు కాపాడుకోవడానికి ఊరి చివర ఆయుధాలతో జరిగేది కాదు. బంధాలను కాపాడుకోవడానికి మనసులో ఆలోచనలు, మాటలతో జరిగేవి కూడా యుద్ధాలే. మరి ప్రతి ఇంట్లోనూ ఇలాంటి యుద్ధాలు ఉంటే గనుక మౌనంతో ఎదురించి పోరాడాలి. అంతేకాని ఒకరికొకరు మాటకు మాట అనుకుంటూ పోతే అవి పెద్ద విపత్తులా మారుతాయి. తల్లి, ప్రాణం లేని శిల కూడా చెక్కడం మొదలు పెడితే అందమైన శిల్పంగా మారుతుంది. కదల్లేని శిలనే శిల్పంగా మారినప్పుడు అలాంటిది పరిగెత్తే సత్తా ఉన్న నువ్వు ఎన్ని అద్భుతాలు సృష్టించవచ్చో తెలుసా? ఒక్కసారి ఆలోచించు తల్లి. మన పలకరింపు కోసం ఎదురు చూస్తారే, అలాంటి వారిని ఎప్పటికీ చులకనగా చూడవద్దు. వారికి నువ్వే బలమని గుర్తుపెట్టుకో, నువ్వే ధైర్యం. అలాంటి వారెవ్వరో కాదు, నీ తల్లి తండ్రులు. ఇంటికి అతిథులు వస్తున్నారంటే ఇంటిని శుభ్రంగా ఉంచుతాం. భగవంతుడు మన మనసులో ఉండాలంటే మనసుని ఇంకెంత పవిత్రంగా ఉంచుకోవాలి. అలాగే సమస్త ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యుడు సైతం మేఘాలు అడ్డుపడితే మరుగైపోతాడు తల్లి. మన హృదయంలోని భగవంతుడు కూడా అంతే. మన అహంకారం అనే మేఘం వెనుక మరుగుపడి ఉన్నాడు. మరి భగవంతుడిని నువ్వు అహంకారంతో దూరం చేసుకుంటావా లేదా భక్తితో దగ్గర చేసుకుంటావా? అన్నీ నీ చేతుల్లోనే ఉన్నాయి. ఇతరులు చెడు గుణముల గురించి చర్చిస్తూ నీ సమయాన్ని ఎప్పటికీ వృధా చేసుకోవద్దు. అది నీకు ఏ విధంగానూ ఉపయోగపడదు. ఇతరుల విషయాలు కూడా జోక్యం చేసుకోవద్దు. నిన్నెవరైనా బాధ పెడుతున్నారా? మన్నించి వదిలేసి. ఆ క్షణం ఏమీ కాదు. కష్టాలు నిన్ను నాశనం చేసేందుకు రాలేదు. నీ శక్తి సామర్థ్యాలను బయటికి తీసి నిన్ను నువ్వు నిరూపించుకునేందుకే వస్తాయి. కష్టాలకు కూడా తెలియాలి నిన్ను సాధించడం కష్టమని. అలా బ్రతికితేనే నువ్వేంటి అన్నది రుజువు అవుతుంది. తల్లి, ఈ ఒక్క పని చెయ్యి. జీవితంలో ఓటమి అంటే ఏంటో తెలియకుండా చేస్తాను. నీ కోరికలు ఇక తీరుతాయిలే. నీ సంపద కూడా రెట్టింపవుతుంది. నువ్వు శాశ్వతంగా నీ వాళ్లతో ఆనందంగా ఉండవచ్చు. తల్లి, 100 జన్మలు ఎత్తినా ఇలాంటి అదృష్టం రాకపోవచ్చు. కానీ నీ మనసు చెప్పిందే చెయ్యి. అతిగా ఆలోచించవద్దు. నీ జీవితంలో ఏది రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. ఇక కోరికలంటావా? ఏదైనా భగవంతుడి ముందు కూర్చొని పదే పదే అడుగుతావే, అది శాశ్వతంగా నీతో ఉండిపోతుందా తల్లి? ఉండదు కదా. మరి ఏది నీకు నిత్య అవసరమో అది మాత్రమే భగవంతుడి ముందు అడుగు. తప్పకుండా వెంటనే ఇచ్చేస్తాడు.
గెలుపు అనేది నీడ వంటిది, దాన్ని పట్టుకోవాలని చూడకూడదు. నీ దారిలో నువ్వు సాగిపోవాలి, దానంతట అదే నీ వెంట వచ్చేస్తుంది. కానీ నీ అడుగులు వెలుగు వైపు పడితేనే నీడ ఉంటుందని గమనించాలి. నువ్వు ఎప్పుడు వెలుగు వైపు పరిగెత్తుతూ ఉండాలి. ఎవరు ఇనుమును నాశనం చేయలేదు తల్లి, దానికి పట్టిన తుప్పే దానిని నాశనం చేస్తుంది. అదేవిధంగా ఎవరూ ఒక వ్యక్తిని నాశనం చేయలేరు, అతని సొంత మనస్తత్వం అతడిని నాశనం చేసేలా చేస్తుంది. నచ్చిన పనిని ఎవరైనా బాగా చేస్తారు, కానీ ప్రతి పనిని మనకు నచ్చినట్టుగా చేయడమే విజయ రహస్యం. నువ్వు విజయాల వైపు అడుగులు వెయ్యి. వెలిగే దీపం చుట్టూ చీకటి ఉన్నట్టే ప్రతి విజయం వెనుక అందరికీ కనిపించని కష్టం ఉంటుంది. ఆ కష్టం నుండి బయటపడే శక్తి మాత్రం భగవంతుడిస్తాడు. చుట్టూ చీకటి చుట్టుముట్టినప్పుడు చిరుదీపం ఎంత కాంతిని ఇస్తుందో, కష్టం వచ్చినప్పుడు నేనున్నాననే చిన్న మాట చెప్పలేనంత ధైర్యాన్ని ఇస్తుంది. తెలుసా తల్లి, నీకు ఈ sai మాటిస్తున్నాడు. నీ కష్టంలో నేనున్నాను అంటున్నాడు. ఇంటితో పోలిస్తే తలుపు చాలా చిన్నది, తలుపుతో పోలిస్తే తాళం మరీ చిన్నది. ఎంత పెద్ద ఇంట్లోకి నువ్వు వెళ్ళాలి అన్నా చిన్న తాళం చెవి ఉండాల్సిందే కదా. అలాగే చిన్న ఆలోచన ఎంత పెద్ద సమస్యకైనా పరిష్కారాన్ని చూపెడుతుంది. కాస్త ఆలోచించు, నీ బుర్రని పదును పెట్టు, నీ భవిష్యత్ ఏంటో నీకు అర్థమవుతుంది. ఎక్కడ ఆగిపోయావో అక్కడి నుండి మళ్ళీ మొదలుపెట్టు, జీవితం మళ్ళీ ప్రారంభమవుతుంది అని చెప్పి బాబాగారి రోజు మనందరికీ చాలా గొప్ప సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి. అలాగే మన sai బంధువులందరికీ అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.